కారంచేడు గ్రామంలోని మాస్కో బజార్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక మండపంలో వినాయకుని ప్రత్యేకంగా అష్టోత్తర శత గుణార్చన నూట ఎనిమిది బెల్లం పలకలతో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం కోలాట నాట్య ప్రదర్శన నిర్వహించారు. కమిటీ సభ్యులు, భక్తులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మన కారంచేడు గ్రామంలో మాస్కో బజార్లో ఫ్రెండ్స్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి అలాగే ఈ యొక్క విశేషమైనటువంటి పూజారిక కార్యక్రమాల్లో ఈ సంవత్సరం విశేషం ఏమిటయా అని చెప్పంటే, స్వామివారికి జరిగేటువంటి అర్చనాది కైంకర్యాలలో మనం ప్రతి సంవత్సరం ప్రతి చోట కూడా మనం చూస్తుంటాం.
एक लाया एक आदमी।
గణపతి హోమం అనేటువంటి విశేషమైనటువంటి రోజుల్లో కానీ లేదా ఒక దేవాలయాల్లో కానీ గృహప్రవేశాలు జరిగినప్పుడు మాత్రం చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ సంవత్సరం ప్రకృతి విపత్తుల్ని దృష్టిలో పెట్టుకొని గ్రామస్తులందరూ కలిసి లోక కళ్యాణార్థంగా కూడా ఎప్పుడైతే యజమాని రాష్ట్రం బాగుంటుందో, యజమాని బాగుంటారో అప్పుడే ఆ యొక్క గ్రామం గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా బాగుంటారు. అంచేత లోక కళ్యాణార్థంగా రాజ, రాష్ట్ర, గ్రామ, యజమాని అని చెప్పి చెప్పుకున్నాం. రాష్ట్రం బాగుండాలి, అలాగే రాజు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, గ్రామం బాగుండాలి. గ్రామంలో ఉండేటువంటి యజమానులందరూ బాగుంటే, కుటుంబాలన్నీ బాగుంటే, పాడి పంట పశువులందరూ బాగుండటం కోసంగా లోక కళ్యాణార్థంగా ఈ మహాగణపతి హోమం కానీ స్వామివారికి ప్రీతికరమైనటువంటి విశేషమైనటువంటి అష్టోత్తర శతగుణార్చన కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతంగా ప్రతిరోజు కూడాను ఏకవింశతి పత్ర పూజతో పాటు ఏకవింశతి పుష్పాలతో కూడా స్వామివారికి విశేషంగా అర్చనాది కైంకర్యాలు నిర్వహించడం జరుగుతోంది. కనుక లోక కళ్యాణార్థం తలపెట్టినటువంటి ఈ బృహత్తరమైనటువంటి ఈ కార్యంలో భక్తాదులందరూ కూడా పాల్పంచుకొని, అలాగే ఇంతకంటే ఎక్కువగా దినదిన ప్రవర్తమానంగా స్వామివారి యొక్క కార్యక్రమాలన్నీ కూడాను అత్యంత వైభవపేతంగా రాబోయేటువంటి భవిష్యత్తులో కూడా జరగాలని గ్రామస్తులందరూ సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా వైభవపేతంగా నిర్వహించుకోవాలని చెప్పిన ఆకాంక్షిస్తూ, గ్రామంలో ఉండేటువంటి పాడి పంట పశువులన్నీ కూడా సుభిక్షంగా వర్ధిల్లాలి, పంటలు పండాలని చెప్పని స్వామివారికి మా అందరి తరఫున, భక్తాదులందరి తరఫున స్వామివారికి నివేదన చేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సహనా భవంతు, సహనో భునక్తు, సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.